హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు, నేను మీ అందరికీ సుపరిచితమే. అయితే ఈరోజు మా ఊర్లో శ్రీ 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 ఎల్లారమ్మ జాతర మహోత్సవంగా మేము మా ఫ్యామిలీతో కలిపి జాతర మహోత్సవానికి వెళ్ళాము. అక్కడ చూసారా, మా పాప తానే నిజంగా బైక్ కార్ రైడ్ చేస్తుందా అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. మధ్యలో దగ్గు వచ్చింది, దగ్గడానికి సిగ్గుపడింది. అయితే ఇవన్నీ కామనే. ఈ జనాలు కూడా చూడండి ఎలాగున్నారు, వాళ్ళు కూడా కారు నడుపుదాం అనుకున్నట్టున్నారు, వాళ్ళకి సైజ్ సరిపోక ఊరుకున్నారు. మా ఊరు అమ్మవారి జాతరకి ప్రతి సంవత్సరం కూడా జరిగే ఈ పండక్కి లక్షలాదిగా భక్తజనం కోటి వచ్చి తల్లిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఎంతో ఆనందంగా తీర్థ మహోత్సవాల్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తారు. ఇది ఇలా ఉండగా మా ఊర్లో
మా ఊళ్ళో వచ్చిన ఈ భక్తకోటి జనాన్ని చూసి నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఉత్తరాంధ్ర జిల్లాలో ఇలవేల్పు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి జాతర తర్వాత అంతే స్థాయిలో జరిగే మరొక జాతర శ్రీ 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 ఎల్లారమ్మ జాతర. అయితే ఈ ఎల్లారమ్మ జాతరకి ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తజన కోటి తమ ఇంటికి వచ్చినట్టుగా ఫీల్ అవుతారు. కాదు, చుట్టాలు ఇల్లు అవి, మనం ఏం చేయలేం. బాయిలర్ కోడి తింటే మంచిది కాదని చెప్పడం వల్ల అందరూ చేపలు తిన్నారు, నాటుకోడి కూడా తిన్నారు. గిరిరాజు కోడి అంటే కొత్తగా వచ్చింది, మా సోమరాజు కూడా తిన్నాడు. ఇలాంటి ఎన్నో మరెన్నో వీడియోలు మీకోసం మీ ముందుకు రావాలంటే please subscribe my channel Somaraju Alamanda. మన నెక్స్ట్ వీడియోలో ఈ ఎల్లారమ్మ జాతర ఎందుకు జరుపుకుంటున్నారు, ఈ జాతర యొక్క విశిష్టతలు, ఈ జాతర చేయడానికి గల కారణాలు, జాతర జరిగిన తర్వాత జరిగే విశేషాలు, వింతలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి నమస్తే, గుడ్ బై, thank you.